ఇప్పుడు దేవుడిగా నిన్ను పట్టుకుంటే, పరిశుద్ధాత్మగా నిన్ను పట్టుకుంటే నువ్వు ఎవరికి భయపడతావంటే వాక్యానికి భయపడతావు. దేవుడు ఒక క్రమానికి నువ్వు భయపడతావు, దాన్ని దాటి నువ్వు బయటికి రాలేవు. ఈరోజు గమనించే లోకాన్ని మీరు చూస్తే చాలా మంది అసలు దేవుడు అంటే భయం లేదు, ఎలాంటి జీవితం అంటే అలాంటి జీవితం బయట జీవిస్తూ ఉన్నారు. అయితే దేవుడు యొక్క వాక్యం దగ్గరికి వచ్చేసరికి నువ్వు ఎలాగున్నావో దేవుడిని పరిశీలన చేయడా? ఎస్సానోనా? నీ ఇంటిని దేవుడు చూడటం లేదా? నీ ఆలోచనలు దేవుడు చూడటం లేదా? దేవుడు నిన్ను గమనించటం లేదా? ఆయనకి ఏదన్నా మరుగైన ఉన్నదా? అడవిలో ఏనుగు ఆయనకి మరుగవ్వలేదు, అలాగే చిన్న కంటికి కనిపించిన సూక్ష్మ జీవి కూడా ఆయన కంటికి మరుగై ఉండలేదు. మరి అదే నిజమైతే నీ హృదయము, నీ హృదయపు ఆలోచనలు ఆయన దగ్గర ఏది మరుగై ఉండవు. కాబట్టి నువ్వు దేవుడికి ప్రతి ఒక్కటి తేటగా స్పష్టముగా నీ అంత నువ్వే ఆయన ముందు పెట్టవలసి ఉన్నావు. నీ అంత నువ్వే ఆయన దగ్గరికి రావాల్సి ఉన్నావు. నిన్ను ఎవరో నెట్టటం కాదు, ఎవరో నిన్ను లాగటం కాదు. నువ్వు చర్చికి రా, నువ్వు వాక్యం విను, నువ్వు సంఘానికి రా, నువ్వు క్రమంగుండు, నువ్వు ప్రార్థన చేయి, నువ్వు బైబిల్ చదవని ఎవరో నీకు చెప్పడం కాదు. నువ్వు ఆయన కుమారుడు అయి ఉంటే, నువ్వు ఆయన కుమార్తె అయి ఉంటే వాక్యము నిన్ను ఆకర్షిస్తూ ఉంటది. నువ్వు దానిలో భాగమై ఉన్నావు. దాని దగ్గరికి వెళ్ళటం కొరకు నువ్వు పరిగెత్తుతావు, ప్రయాసపడతావు. నీ జీవితంలో అన్నిటికన్నా అత్యంత ఇష్టమైనది ఏదై ఉండాలంటే బైబిల్ అయి ఉండాలి. అన్నిటికన్నా ఇష్టం, నీకు సమయం దొరికితే నువ్వేం చేయాలంటే వాక్యముతో గడపాల. ఎందుకో నువ్వు దేవుడు కుమారుడు అయితే ఆయన యొక్క రక్తం నీలో ఉన్నది కదా. ఆయన రక్తము కాచింది నీ పైన గుర్తేయటానికి కాదు, లోపల గుర్తేయటానికి. ఆ రక్తం నీ మీద ఉన్నప్పుడు రక్తం యొక్క గుణలక్షణములు నీ లోపలికి రావలసి ఉన్నాయి. హల్లెలూయా.